Agni Jwala ministry తరపు నుండి మీకు వందనాలండి. బాగుండారా? గమనించండి, ఆదివారం ఆరాధన కూటం ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం ఏకునుబాద్ గ్రామంలో 10 గంటల 30 నిమిషాలకి జరుగును. మీరు ఇక చుట్టుపక్కలగా ఉండేవాళ్ళు ఎవరైనా కావచ్చు, ఆదివారం ఆరాధన కూటం ఉదయం 10 గంటలకి జరిగిద్ది. అలాగనే సాయంత్రం 6 గంటలకు, సాయంత్రం 6 గంటలకు చీమకుర్తి గ్రామంలో ఆరాధన కూటం జరిగిద్ది. చీమకుర్తి గ్రామం ఎస్సీ కాలనీ కమిటీ హాలు పక్కనే ఒక రూమ్ తీసుకోవటం జరిగింది. అక్కడ ఆరాధన కూటం జరిగిద్ది. మీరు చీమకుర్తి ప్రాంతంలో ఉండే వాళ్ళు ఎవరైనా కావచ్చు, మీరు అక్కడికి కూటానికి అక్కడికి రండి. సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకి కూటం జరిగిద్ది. మా సెల్ నెంబర్ వస్తుంది, మీరు ఫోన్ చేయవచ్చు. ఒకవేళ అడ్రస్ మీకు కావాలంటే పక్కన అడ్రస్ వస్తుంది. మీరు ఉదయం రావాలంటే ఏకునుబాద్ గ్రామానికి రండి. అంటే ఉదయం రావాలంటే, సాయంత్రము రావాలి అంటే చీమకుర్తి గ్రామంలో 6 గంటల 30 నిమిషాలకు జరిగింది కాబట్టి సాయంత్రం అక్కడ రండి. మీకు ప్రత్యేకంగా మీ కొరకు స్వస్థత ప్రార్థన చేయబడింది. మీకు దురాత్మల చేత పీడించబడుతున్నారా, కుటుంబంలో సమస్యలు ఉండయా, వ్యాధి బాధలు ఉండయా, మీకు ఏది ఉన్నా కానీ మీకు దేవుడు తొలగిస్తాడు. కాబట్టి మీ కొరకు స్వస్థత ప్రార్థన చేయబడింది. నేను, పాస్టరమ్మ, పాప మేము వస్తాం, మీ కొరకు ప్రార్థన చేస్తాం. చూడండి, రాదలుచుకునే వాళ్ళు చీమకుర్తి సిటీ అండి అది, అక్కడికి బస్సు మార్గాలు ఉంటాయి. మీరు రాదలుచుకున్న వాళ్ళు చీమకుర్తి సాయంత్రం పూట రావచ్చు, మీరు ఫోన్ చేయవచ్చు. చీమకుర్తి గ్రామంలో సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకి కూటం జరిగింది కాబట్టి మీ అందరికీ.